వెంటనే పోస్ట్పోన్ చేయాలి గ్రూప్ 2 వెంటనే. నిరుద్యోగులంతా లీక్ అయినాక నిరుద్యోగులు అంతా ఒకంతా ఆందోళనకు గురయ్యి వాళ్ళు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లోని ఇదే నెలలో ఆగస్టులో 1 నుంచి 23 దాకా గురుకుల నోటిఫికేషన్ ఉంది, దాని వెంటనే జేఎల్ ఉంది, దాని వెంటనే ఇది సరిపోక టెట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చిర్రు. గతంలో టీఎస్పీఎస్సీ చైర్మన్ గారు చెప్పినట్టు ఒక నోటిఫికేషన్ కు ఇంకో నోటిఫికేషన్ కు 2-3 నెలలు ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులందరూ గందరగోళం అయ్యే విధంగా, ఆత్మహత్యలు చేసుకునే విధంగా ఒకటే నెలలో అన్ని నోటిఫికేషన్లు ఇచ్చి చదువుకోని కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో జరిగే ప్రక్రియ కాదు. వెంటనే ఒక 2 నెలలు గ్రూప్ 2 ని పోస్ట్ పోన్ చేయాలి. ఇవాళ ఒకటే నెలలో అన్ని నోటిఫికేషన్లు ఇస్తున్నామని చెప్పుకొని ఒకటే నెలలో దేనికి ప్రిపేర్ అయితే కావాలో కూడా నిరుద్యోగి అనేవాడు ఇవాళ ఆందోళనకు గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ గ్రూప్ 2 ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడలంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పెద్ద ఎత్తున నిర్వహిస్తాం. ఖచ్చితంగా ఈ ఓయూ గాన్స్ ఎవరు వచ్చినా అడ్డుకున్నానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒకటే నెలలో ఇంతమంది ఇన్ని నోటిఫికేషన్లు ఒకటే నెలలో ఏ విధంగా అవుతుంది? ఒకటేసారి సర్పంచి, ఒకటేసారి జెడ్పీటీసీ, ఒకేసారి ఎమ్మెల్యే, ఒకేసారి ఎంపీ ఎలక్షన్ పెట్టమంటే ఎలక్షన్ కమిషనర్ కూడా పెడుతుందా? ఇవన్నీ నిరుద్యోగులు మోసం చేయడం కోసం ఇచ్చే ప్రకటనలు కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ 2 ని పోస్ట్ పోన్ చేయాలని ఈ అసెంబ్లీలో ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎక్కడ తిరగనీయమని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.